దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తోన్న ఏకైక రాష్ట్రం తెలంగాణ అన్నారు మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. వ్యవసాయానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు సీఎం కేసీఆర్ శ్రమిస్తున్నారని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తున్నారని చెప్పారు. బీజేపీ, కాంగ్రెస్లు ప్రతి విషయాన్ని అనవసర రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడ్డారు. వరంగల్ రూరల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎర్రబెల్లి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రైతులు బాధపడతారు కనుక గౌరవంగా అందరూ దూరం దూరం ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ప్రశాంత ముఖ్యులు ఒక పది మంది అక్కడ ఉంటారు. అందరూ కూడా దయచేసి సమాజ మందిరం లోపల.
ఈ ధాన్యం కొనుగోలు విషయంలో కూడా కూడా ఎందుకంటే రైతులకు మంచి పంట వచ్చింది, యాసింగ్ మంచిగా పండించాం, ఇప్పుడు వర్షాకాలంలో కూడా పండిస్తున్నాం. మనం ఎండాకాలంలో పట్ల ముఖ్యమంత్రి గారి దయ వల్ల కాళేశ్వరం నీళ్లు రావటం వల్ల ప్రతి చెరువు ప్రతి కాలువలో నీళ్లు తీసుకున్నాం, పంటలు మంచిగా పండించాం. సరే, కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా కరోనా విషయంలో ఐకేపీ సెంటర్లు కానీ సొసైటీ ద్వారా కానీ జాగ్రత్త తీసుకొని గన్ని బ్యాగ్స్ దొరకలేదు, లారీలకు ఇబ్బంది అయింది, రైస్ మిల్లర్స్ సతాయించారు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇబ్బంది సతాయించారు. ఎన్ని ఇబ్బందులు కొన్ని అన్ని కూడా మేము విశ్లేషించుకున్నాం. అసలు ఇబ్బందులు రాకుండా ట్రాన్స్పోర్ట్ కూడా ఒక్కడే ఉండే జిల్లా మొత్తం ఆ ట్రాన్స్పోర్ట్ కూడా విభజించి ప్రతి ఒక్కరికి ఇచ్చినాం, ఇబ్బంది రాకుండా. గన్ని బ్యాగ్స్ కూడా మొత్తం కూడా తెప్పించి పెట్టాము, కాంటా మిషన్ కానీ అన్ని కూడా అన్ని ఏర్పాటు చేశాం.